ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఇప్పుడు మనమండి కోనసీమ జిల్లా ఆంధ్రప్రదేశ్లోని అమలాపురం అంబాజీపేట మండలం మాచవరం గ్రామంలో కౌశికి ఒడ్డున మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రాజరాజేశ్వర శివాలయం దగ్గర ఉన్నామండి. ఇక్కడ కొత్తగా శ్రీ వారాహిదేవి ఆలయం భక్తులందరూ కలిపి నిర్మించడం జరిగింది. మాచవరం గ్రామంలో అంబాజీపేట మండలం, కోనసీమ జిల్లా, పూర్వపు తూర్పుగోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కావున భక్తులందరూ కూడా వచ్చి ఈ అమ్మవారిని దర్శించుకోవాలని. వారాహిదేవి నవరాత్రులు జరుగుతున్నాయి కావున రెండో రోజండి. కావున భక్తులెల్లరూ కూడా ఇదిగో అమ్మలు వచ్చారు. అమ్మలు వచ్చి భక్తిగా పూజలు చేసుకుంటున్నారు. వారి యొక్క కోరికలన్నీ కూడా నెరవేరుతాయండి. అందువలన మీరు ప్రతి ఒక్కరూ కూడా కుల మతాలకు అతీతంగా ఈ వర్గ శిక్షణ లేకుండా ప్రతి ఒక్కరూ కూడా చిన్నలు పెద్దలు ప్రతి ఒక్కరూ కూడా అన్ని మతాల వారు కూడా వచ్చి దర్శనం చేసుకున్నారండి. వారాహిదేవి తల్లి అనుగ్రహం అందరికీ కావాలని కోరుకుంటున్నానండి. నిన్నది పక్క గ్రామం పప్పులవారి పాలెం, అడ్వకేట్ వ్యవసాయం చేసుకుంటానండి నేను. పప్పుల వెంకటరావు నా పేరు. నేను రైతు బిడ్డనండి. కావున మీరందరూ కూడా భక్తులందరూ కూడా వచ్చి ఈ అమ్మవారిని దర్శనం చేసుకుని, ఇప్పుడు నవరాత్రులు జరుగుతున్నాయి కదమ్మా, అందరికీ తెలుసున్న విషయమే. భక్తులకు వారాహిదేవి నవరాత్రులు జరుగుతున్నాయండి. ఇది రెండో రోజండి. అందువలన చిన్నపిల్లలు వచ్చి పూజ చేసుకుంటే ఈ యొక్క పిల్లలకి చదువు బాగుంటుందండి. అలాగే ఉద్యోగస్తులకు ఉద్యోగాలు, ప్రమోషన్లు, రాజకీయ నాయకులకు ఉన్నత పదవులు, అలాగే రైతులకు వ్యవసాయాలు బాగా పండటం, భూవృద్ధి, భూమి అభివృద్ధులు జరగటం, వ్యాపారస్తులకు వ్యాపారంలో బాగా లాభాలు వచ్చి అభివృద్ధి జరగడం జరుగుతుంది. అలాగే అందరికీ కూడా ఆయురారోగ్యం కలగాలని, సుభిక్షంగా ఉండాలని, ప్రజలందరూ కూడా సర్వేజన సుఖినోభవంతని హిందూ ధర్మం సనాతన ధర్మాన్ని అందరూ ఆచరించి, మనకి భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది కాబట్టి మనం హిందూ ధర్మాన్ని పాటించి మన భరతఖండంలో సనాతన ధర్మానికి ప్రత్యేకత ఉంది కాబట్టి స్త్రీలని గౌరవించేటువంటి కోనసీమ ప్రాంతం, జంబూద్వీపం, అమలాపురం పరిసర ప్రాంతమైన మన మాచవరం గ్రామానికి వచ్చి ఇక్కడ కౌశికి నదిలో ఋషులు మునీశ్వరులు తపస్సు చేసిన బట్టి అటువంటి ఈ కౌశికి ఈ యొక్క లో స్నానం చేసి ఈ అమ్మవారిని దర్శనం చేసుకుని మీ యొక్క మనోవాంఛను, మనసులో ఉన్న కోరికలను నెరవేర్చుకోవాల్సిందిగాను అందరినీ కూడా ప్రత్యేక కోరుతున్నామండి. అమ్మలు, అలాగే మాతలు, అమ్మలు, పిల్లలు, పెద్దవారు ప్రతి ఒక్కరూ కూడా ఈ అమ్మవారిని దర్శించుకొని తన కోరికలను నెరవేర్చుకోవాలని. అలాగే పక్కనే వీరాంజనేయ స్వామి ఆలయం, రాజరాజేశ్వరి, పక్కన సుబ్రహ్మణ్య స్వామి ఆలయం. ఇక్కడ ప్రసిద్ధి సుబ్రహ్మణ్య స్వామి కూడా షష్ఠికి మొత్తం దేశ విదేశాల నుంచి కూడా వస్తారండి. ప్రపంచవ్యాప్తంగా ఎంతో పుణ్యస్థలం అండి ఈ కౌశికి. అందువలన మాచవరం గ్రామం తప్పకుండా ప్రతి ఒక్కరూ రావాలి. ఇక్కడ అమలాపురం, రాజోలు, గన్నవరం బస్సులు సౌకర్యం కూడా కలదు. ప్రతి ఒక్కరూ కూడా అక్కడ వినాయక గుడి దగ్గర తిరిగితే ఈ పక్కనే వాకబుల్ డిస్టెన్స్ అండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఆలయం దర్శించుకుని తమ కోరికలను తీర్చుకోవాలని ప్రతి ఒక్కరు కూడా విన్నవిస్తున్నాను. అందువలన మన సనాతన ధర్మాన్ని, సనాతన హిందూ ధర్మాన్ని ప్రతి ఒక్కరూ పాటించి ఈ యొక్క మన ధర్మాన్ని ప్రపంచ దేశాల్లో కూడా వ్యాప్తి చెందేలాగా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ధర్మాన్ని పాటించి, నవరాత్రులు పాటించి వారాహిదేవి యొక్క అనుగ్రహానికి, అమ్మవారు జగన్మాత ఆదిపరాశక్తి వారాహి తల్లి యొక్క అనుగ్రహానికి పాత్రులగి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అమ్మవారిని దర్శించుకోవాలని. భారత్ మాతాకి జై, జై హింద్, జై వారాహి మాత, జై వారాహి మాత, వారాహి మాత, జై వారాహి మాత, జై హింద్, జై జై హింద్, జై సనాతన ధర్మం, జై సనాతన ధర్మం, భారత్ మాతాకి జై.
జై జై